ఇది ఏ కాలేజీలో ఆ కాలేజీకి ఆ విద్యార్థి లేదా అధ్యాపకుల దగ్గర జరిగినా దీని వెనకాల ఉండి జరిపించింది మాత్రం Mandal legal service authority Bhimavaram. Mandal legal service authority Bhimavaram అంటే నేను ఒక్కడే కాదు, నాతో పాటు మా టీం. మేము ఇక్కడ మొత్తం ఆరుగురు జడ్జిలు ఉంటాం. ప్రస్తుతానికి ఐదుగురు ఉన్నాం. ఈ ఐదుగురు మండల లీగల్ సర్వీస్ కమిటీలో పార్ట్ అండ్ పార్సల్. చూసుకుంటే ఈరోజు కాన్స్టిట్యూషనల్ డే 1949 నవంబర్ 26వ తారీఖున రాజ్యాంగ పరిషత్. మరి 1949 నవంబర్ 26 నుంచి ప్రతి ఏటా మనం రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామా? ఎప్పటి నుంచి జరుపుకుంటున్నాం?
Sir, 2015.
2015 సంవత్సరంలో ఆనాటి ప్రధానమంత్రి ఇందూస్ మిల్ అనేటువంటి చోట డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 125వ దినోత్సవాన్ని మెమోరియల్ శంకుస్థాపనకి వెళ్ళినప్పుడు ఆ రోజున చేసినటువంటి ప్రకటన తదనంతర కాలంలో ఒక గజెట్గా వచ్చి ప్రతి సంవత్సరం నవంబర్ 26న కాన్స్టిట్యూషనల్ డేగా జరపాలని చెప్పి భారత ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఇక్కడ ఇందూస్ మిల్ అనేది బాంబేలో ఉంటుంది. ఇందూస్ మిల్కి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి ఒక అవినాభావ సంబంధం, అట్లానే కార్మిక చట్టాలకి ఒక విడదీయరాని బంధం ఉంది. అది ఇది సందర్భం కాదు కాబట్టి నేను దాని గురించి ముందుకు దలుచుకోవట్లేదు. అయితే మరి 2015కు ముందు నవంబర్ 26న మనం ఎటువంటి దినోత్సవాన్ని జరుపుకోలేదా? 2015 నవంబర్ 26కు ముందు ఈ నవంబర్ 26న ఏమైనా జరుపుకోవడం జరిగిందా? 1979వ సంవత్సరం ఎల్ఎన్ సిన్హా సుప్రీంకోర్టు న్యాయవాది గారు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల అడ్వకేట్స్ అసోసియేషన్కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ని బేస్ చేసుకుని సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ వారు ఒక తీర్మానం చేసి ప్రతి సంవత్సరం నవంబర్ 26వ తారీఖున నేషనల్ లా డేగా జరపాలి అన్నటువంటి రిజర్వేషన్ ప్రకారం అది ఒక జాతీయ న్యాయ దినోత్సవంగా కేవలం న్యాయవాదులు, న్యాయమూర్తుల యొక్క పరిధిలో మాత్రమే 1979 నుంచి 2015 వరకు జరగడం జరిగింది. మరి ఆ తర్వాత అంటే ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి జాతీయ యావత్తు నవంబర్ 26నే రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ రాజ్యాంగాన్ని, దాని యొక్క ప్రాముఖ్యతని ఇంతకుముందు మన యొక్క కాలేజీ వాళ్ళు ప్లే చేయడంలో కానీ, వక్తలు మాట్లాడినట్లో కానీ, పిల్లల పాటల్లో కానీ దాని ప్రాముఖ్యతని చాలా ఔన్నత్యాన్ని కొనియాడారు. అయితే 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల కాలంలో అంటే దీన్ని రాయడానికి పట్టిందా, దీనికి ఉన్నటువంటి చరిత్ర, దీనికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటనేది ఒకసారి సింహావలోకనం చేద్దాం. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటాడు, చరిత్ర తెలియందే చరిత్రని సృష్టించలేమని. చరిత్ర అంటే అది ఒక హిస్టరీ సబ్జెక్ట్లో ఉండేటువంటి సబ్జెక్ట్ కాదు. ప్రతివాడు, ప్రతి వాళ్ళు, ప్రతి దేశం, ప్రతి సంఘం, ప్రతి సంస్కృతి తన చరిత్రని తను తెలుసుకుంటూ మార్పు చేసుకుంటూ ముందుకు పోవటం అది కాలానుగుణంగా జరగవలసినటువంటి సహజ ప్రక్రియ. ఈ ప్రక్రియలో ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు మనం బ్రిటిష్ పాలనలో ఉన్నాం. బ్రిటిష్ పాలకులు మనకి శాసనాలని, చట్టాలని బ్రిటన్ నుంచి చేసి పంపిస్తూ ఉండేవాళ్ళు. ఫస్ట్లో వాటిని చాప్టర్స్ అని అవి 20 ఏళ్ళకు ఒకసారి చేయటం జరుగుతుండేది. ఇప్పుడు మన డిఆర్ఓ గారు చెప్పినట్లు ఆ విధంగా చూసుకుంటే రాజ్యాంగానికి కావలసినటువంటి పరిస్థితులను చూసుకుంటే 1909లో బ్రిటిష్ గవర్నమెంట్ భారతదేశం కోసం ఒక పాలనాపరమైన చట్టాన్ని చేసింది. ఏమంటారు దాన్ని? 1909లో చేయబడినటువంటి చట్టాన్ని కానీ సంస్కరణలు కానీ ఒక పేరుంది, మింటే మార్లే సంస్కరణలు. ఇప్పుడే చెప్పాను, చదువుకోవాలా. ఇది ఎక్కడా చెప్పే హిస్టరీ చెప్పకపోయినా అది మన చరిత్ర. అది ఉంటేనే ఆ చరిత్ర క్రమం ఇక్కడ దాకా రాబట్టి మనం ఈరోజు ఇక్కడ ఇంత స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వంలో బతుకుతున్నాము అంటే దీనికి ఉన్నటువంటి చరిత్ర అది. దాన్ని చదువుకోండి, విస్మరించకండి. చరిత్రను విస్మరిస్తే మనం చరిత్రనే కాదు, మనం కూడా చరిత్రలో లేకుండా పోతాం. ముఖ్యంగా విద్యార్థులు తెలుసుకోవాల్సింది, విషయ జ్ఞానము అంటే మనకు ఉపాధిని కల్పించేటటువంటి చదువు కాదు, మనల్ని సమాజంలో ఒక వ్యక్తిగా పరిణతిని, ఒక సామాజిక స్పృహని కలిగించేటటువంటి విద్య. అది అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. 1909లో రాబడినటువంటి మింటే మార్లే సంస్కరణలో భారతీయులకి ప్రాతినిధ్యం కల్పించాలి అంటే ప్రభుత్వంలో మాకు రిజర్వేషన్ కావాలి అని అడిగారు ఆ రోజు జాతీయ కాంగ్రెస్. అప్పుడు దాకా 1909కి ముందు డిఆర్ఓ గారు చెప్పినట్టు ప్రొవిన్సెస్ ఉండేవి. ఆ ప్రొవిన్సీలలో పాలనంతా బ్రిటిష్ నుంచి రాబడినటువంటి బ్రిటిషర్స్ వాళ్ళు మాత్రమే మనకి పాలనాధికారాన్ని కలిగి మనల్ని పాలిస్తూ ఉండేవాళ్ళు. అటువంటి పాలనలో మనకి ఎటువంటి ప్రాతినిధ్యం కానీ లేదు. ఆ టైంలో మాకు ప్రాతినిధ్యం ఇవ్వండి అని అడిగి జాతీయ కాంగ్రెస్.